Hi friends, welcome to my channel. మనం ఇప్పుడైతే వైజాగ్ పోర్ట్లోకి అయితే వచ్చాం. ఇక్కడైతే జీడిపిక్కల లోడ్ అయితే అవుతుంది మనకి తాడేపల్లిగూడెం. ఇక్కడ నుంచి తీసుకెళ్తాం అక్కడికి. బాగా వర్షం అయితే పడుతుంది, వర్షంలో లోడింగ్ అయితే చేస్తున్నారు.
ఏనా ఏం చేస్తున్నా?
మనోడైతే బాడీ క్లీనింగ్ అయితే చేసుకుంటున్నాడు, పక్కన ఓనరు.
ఎలాగ ఎలాగా ఓసారి హాయ్ చెప్పు. కానీ అప్పుడే హాయ్.
బస్తాలు 100 కేజీల పైన వస్తాయి.
100 కేజీలు పైన వస్తాయా?
మనం అయితే నడుము విరిగిపోతుంది మనకి.
అలాగే ఎలాగోటి చేస్తున్నారు.
ఏంటి వర్షం ఏంటి, లోడింగ్ ఏంటి, ఏం అర్థమవుతలేదు. ఏ అన్న అంజనా అంజనా అయితే మన బాడీ చాలా ఫ్రీగా చూస్తుంది.
వర్షంలో లోడింగ్.
మనోడిని లైక్ చేయమను. అంజనా ఆరిపోతున్నాడు.
అన్న అయితే బాగా కష్టపడుతున్నాడు, వర్షంలోనే బాడీ క్లీనింగ్ చేస్తున్నాడు. వర్షం వస్తుంది, లోడింగ్ చేస్తున్నారు. వర్షం వస్తుంది కదా అని చెప్తే పర్లేదు ఏమవుతుందని చెప్తే వర్షంలో లోడింగ్ పామాయిల్ పిక్కలు తాడేపల్లిగూడెం. లోడ్ మొత్తం వర్షంలో చేస్తున్నారప్పా. అప్ప ఏందప్ప నువ్వు అట్టా చూస్తుంటావు అని చెప్ప అంజిరెడ్డి, ఏంది అట్టా చూస్తుంటా? ఇది మొత్తం పుష్ప స్మగ్లింగ్ మాలే. కంటైనర్ గోడం లోడింగ్ మొత్తం వర్షంలో లోడింగ్ అయితే అవుతుంది. పుష్ప అయితే పక్కన ఉన్నాడు. అన్నా పుష్ప పుష్ప అంచి పుష్ప
ఎక్కువ వచ్చేద్దా బండి నీదేనది? ఎక్కువ వచ్చేద్దాం అనుకున్నాను. ఎక్కడ మొక్క కట్టుకుంటాడో అక్కడ చేస్తారని పెద్ద మళ్ళీ దాచికంతా మళ్ళీ
ఎప్పుడు వచ్చానా
3 రోజులైందని వచ్చి.
మరే? ఏటి లోడు? ఈ లోడ్ అంటే మాకు ఇవన్నీ అన్నోళ్ళు అవుతాయి అవ్వా.
ఏ ఆ పార్టీ నేనా?
బాగా ఇరికించేసిలా ఉన్నావు మమ్మల్ని.
నువ్వు నన్ను ఇరికిచ్చేసావు నువ్వు.
ఏదో అంచే బంగారులాగా ఎలమంచిలి ఇటుక అవుద్ది అన్నాడు, దానికి వెళ్ళిపోతాను అనుకున్నాను. ఇంక నీ గురించి ఆగిపోయాను.
నా గురించి అయిపోతే నన్ను తెగించేసి నువ్వు ఈ లోడ్ కోసం.
60 కిలోమీటర్లు వస్తుంది గుడివాడ.
మా ఓనర్ చూడు పైన.
ఏ కాసిది.
వస్తారా? ఈయన పుష్పరాజు రైట్ హ్యాండ్.
ఫైనల్గా మనం అన్లోడ్ చేసుకుని BHIMAVARAM అయితే వచ్చేసాం. సర్వీసింగ్ పాయింట్లు అయితే బండి అయితే పెట్టేసాం. ఇప్పుడు మన బండి సర్వీసింగ్ అయితే స్టార్ట్ చేస్తారు.
Take flight, but beware, beware. Graffiti tells tales on the subway line. Lost souls searching, trying to redefine. Echoes of struggle in alleys tight, fighting for a moment under neon light. Corners hum with a jazzy groove. Time stands still, it's hard.